Chandrababu పథకాలు ఇవ్వడం లేదని, టీడీపీ మేనిఫెస్టోలో పెట్టిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేయడం లేదని, కనీసం వాటిపై మాట్లాడడం కూడా లేదని వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. దీనిపై సామాన్యులు కూడా ఆందోళన చెందుతున్నారు. తాజాగా శ్రీశైలంలో నీటి వినియోగదారు సంఘాలతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖాముఖి కార్యక్రమం చేపట్టారు. సూపర్ సిక్స్ హామీలపై ఈ విధంగా క్లారిటీ ఇచ్చారు.
అందుకనే ఈరోజు 33,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పింఛన్లు ఇస్తున్నాం. నేను ఒకటే హామీ ఇస్తున్నా, సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ సంపద పేదవాళ్లకు పంచడం కూడా తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మొన్నటి వరకు పరిపాలించిన పార్టీ దోచుకోవడం తెలిసిన పార్టీ. దాచుకోవడం, దోచుకోవడం, వ్యవస్థల్ని విధ్వంసం చేయడం, నిద్ర లేస్తే అబద్ధాలు చెప్పడం. 2 నెలలుగాల నేను వచ్చి ఇప్పటికే నేను ఏమీ చేయలేదని మాట్లాడుతున్నారు. నేను ఏం చేశానో చెయ్యలేదో ఈ ప్రజలే సాక్ష్యం అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మళ్ళీ మీ అందరికీ హామీ ఇస్తున్నా, ఒక పక్క అభివృద్ధి చేస్తా, ఒక పక్క సంక్షేమానికి పెద్ద పెట్టేస్తా, ఇంకో పక్క ఆదాయం పెంచుతా. పెంచిన ఆదాయం ఈ పేదవాళ్లకు పంచే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ.